భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కేంద్రంలో TGEJAC ఆధ్వర్యంలో పెన్షన్ విద్రోహ దినం సందర్భంగా సిపిఎస్, యూపీఎస్ రద్దు చేయాలి, ఓపీఎస్ను పునరుద్ధరించాలి అనే ఏకైక ఎజెండాతో చేపట్టిన కార్యక్రమంలో ఇస్లావత్ లక్ష్మణ్ నాయక్, టీజీ టీటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు పాల్గొని మాట్లాడారు. మాస్ మూవ్మెంట్ చేయకుండా ఏది సాధించలేమని, సిపిఎస్ తెచ్చినప్పుడు ఏ ఉద్యోగికి అర్థం కాలేదు, మనకి జరిగే అన్యాయం గురించి రాను రాను అర్థమై ఉప్పెనలా మారి ఉద్యమాన్ని ఉధృతం చేస్తుంటే అన్ని జేఏసీలకు ప్రయారిటీలకు ప్రధాన ఎజెండా సిపిఎస్ మాత్రమే అని అన్నారు. ఈ కార్యక్రమంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా JAC chairman Ramarao, secretary general Pullaiah, CPS నాయకుడు తుక్కని శ్రీనివాస్ రెడ్డి, భూక్యా మోహన్ తదితరులు పాల్గొన్నారు.
అరే మాట్లాడడానికి ఒకసారి ఏం కావాలి? క్లౌడ్ బరస్ట్ జరగాలి. ఇది వాస్తవం. మీరు అనుకుంటా ఉన్నారేమో, ఆ రోజు బ్రిటిష్ వాడు వచ్చినప్పుడు దోస్త్ అనుకున్నాం, తర్వాత అర్థమైంది అది అన్యాయం చేస్తున్నాడు. ఆ రోజు తెలంగాణ ఆంధ్ర కలిసినప్పుడు అర్థమైంది అది ఫ్రెండ్షిప్ అనుకున్నాం, కానీ తర్వాత అర్థమైంది ఏం చేస్తే వచ్చింది అది? కొట్లాడితే వచ్చిందా, కూర్చుంటే వచ్చిందా, మాట్లాడకపోతే వచ్చిందా? ఈ ఉద్యమం ఏదైతే ఇవాళ TGEJS చేస్తున్నటువంటి ఈ ఉద్యమాన్ని మీరు చాలా సింపుల్ గా తీసుకుంటా ఉన్నారు. ఇవాళ ఇదే అంశము ఇవాళ ఒకప్పుడు మనము ఏదైనా ఇదే సిపిఎస్ మీద శ్రీనివాస్ రెడ్డి లాంటి కొంతమంది చేస్తా ఉంటే చేసుకోలే పోని, ఏమైతుందిలే పోని. ఇవాళ ఇది అల్టిమేట్ అన్ని సంఘాలకు కానీ అన్ని జేఏసీలకు ఏమైంది ఇప్పుడు? Ultimate issue, ultimate agenda, ultimate norm. మరి ఇవాళ మనమందరం కూడా ఇవాళ రేవంత్ రెడ్డి గారు మనకు ఏమో మేనిఫెస్టో పెట్టారా, వేరే వేరే కేంద్రంలో పెట్టారా అనేటటువంటి అంశం మనకు అవసరం లే. ఇవాళ నిర్మలా సీతారామన్ గారిని ఒక పార్టీ మీ ఏదో సిపిఎస్ మీద మీ స్టాండ్ ఏంటి అని అన్నప్పుడు ఆమె చెప్పింది నో, మేము ఓపీఎస్ గా మేము మార్చలేము, సిపిఎస్ నే మేము ఖచ్చితంగా కంటిన్యూ చేస్తా ఉన్నాం. ఈ మధ్య కాలంలో కొంత ఇప్పుడు ఏదైతే ర్యాలీ చేస్తా ఉందో పెన్షనర్స్ వాళ్ళు చాలా సీరియస్ గా భావితరాల కోసం మన కోసం నిలబడి వీళ్ళకు మద్దతు ఇవ్వాలనేటువంటి ఆ ఆలోచనతో వాళ్ళు వచ్చారే, మరి వాళ్ళ కోసము. కానీ అదే విధంగా చాలా మంది ఇవాళ ఓపీఎస్ టీచర్లు, ఓపీఎస్ ఎంప్లాయీస్, ఇవాళ నేను కూడా ఓపీఎస్, ఇక్కడ ఉన్నటువంటి దాదాపు అందరం కూడా ఓపీఎస్. మా ఆలోచన ఏంటి తెలుసా, ఇవాళ మా ఇంట్లో ఇంకొక ఉద్యోగి సిపిఎస్ అనేవాడు కనబడద్దు, ముచ్చట్లేదు. ఈ కొట్లాడని మనం కొనసాగిస్తే ఈ దేశంలో అనేక అంశాలు, అనేక ఉద్యమాలు చేసి నిలబడేటువంటి సందర్భాన్ని మనం చూస్తా ఉంటే మాస్ మూవ్మెంట్ చేసిన తర్వాత ఒక అంశం కాలేదు అని చెప్పినటువంటి సందర్భాలు మీరు ఎక్కడైనా చెప్పగలుగుతారా? మాస్ మూవ్మెంట్ చేయకుండా మీది ఐదైతుంది ఇదైతుంది అంటే మాత్రం కాదు. ఇవాళ నేను తెలంగాణ ట్రైబల్ టీచర్ ఫెడరేషన్ చెప్పే మాట ఏంటంటే, లాబింగ్ చేస్తా ఉన్నాము జేఏసీ నాయకులుగా.
కానీ ఇప్పుడు చేసేది ఏంటి? లడాయి. మనకు ఆల్రెడీ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఉంది. పెన్షన్ అనేది భిక్ష కాదు, అది హక్కు.
హక్కు,
మరి అలాంటప్పుడు మనకి ఏముంది? లా కూడా మనకు అనుకూలంగా ఉంది. మరి లాబింగ్, లడాయి, లా. ఇవాళ మనం కావాల్సింది ఏం చేస్తే ఇప్పుడు ప్రజెన్స్. ఎవరి ప్రజెన్స్? మనోడిదా, పక్కనోడిదా, పరాయి వాడిదా? పక్కనోడిదా, పరాయి వాడిదా? ఇది సామాజిక ఉద్యమం. ఇది మీరు సింపుల్ గా అనుకుంటా ఉన్నారు. 2 లక్షల మంది చేరిపోయారు, మీరు మమ్మల్ని దాటిపోయారు. ఇక ఈ మధ్యలో ఎక్కడ చూసినా కూడా మీ గురించి మాట్లాడకపోతే మాది గయా, ఆ సంఘమే గయా. ఆల్రెడీ భయం షురు అయింది మాకు. ఇప్పుడు ఎవరు కావాలి షురు? ఎవరికి కావాలి? అంతకుముందు మిత్రుడు మాట్లాడిండు. ఎవరికి కావాలా? పార్టీలు మేనిఫెస్టో పెట్టడం కాదు, మీ యొక్క ప్రభుత్వాన్ని తారుమారు చేయగలం అనేటటువంటి ఆ ప్రేరణలో, ఆ భయంలో, ఆ భయాందోళనలో ఎవరుండాలి? ఎవరుండాలి? ప్రభుత్వాలు, పాలకులు ఉండాలి. ఇదే కదా మన లక్ష్యం. ఇవాళ రామారావు గారు కానీ, పుల్లారావు గారు కానీ, ఇక్కడ ఉన్నటువంటి జేఏసీ నాయకులందరూ కానీ మా యొక్క ఆకాంక్ష మీ కళ్ళలో ఆనందం చూడటమే. ఏం చూడటం మీ కళ్ళలో? మీరు పెన్షనర్ అనే ఇప్పటికే అనేక రకాల వర్గాలుగా మనల్ని ఇబ్బంది పెట్టిండ్రు, పెడుతూనే ఉన్నారు. చిన్న చిన్న అంశాల మీద మనకి ఇబ్బంది పెడతా ఉన్నారు. అన్ని ఏదైతే మిగతా మనకు రావాల్సినటువంటి రాయితీలు కావచ్చు, మనకు రావాల్సినటువంటి ఏదైతే ఉన్నాయో వాటి జోలికి మన పోట్లు ఇవాళ కేవలం ఏ అంశాల మీద పోతున్నాం మనం? ఏ అంశము? ఒక్కసారి గట్టిగానండి. ఏంటది? ఒక్కసారి బయట తమ్ముడు ఇటు వచ్చినప్పుడు ఇటురా ఇటు పెట్టుబడిల పెన్షన్
టెన్షన్.
బార్ రహో బార్ రహో బార్ రహో. ఏది రావాలి మనకి? ఏం రావాలి? ఏంటి కొత్తగా మనకి చెవిలో పూలు పెట్టారా వీళ్ళు? సిపిఎస్ యూపీఎస్ అట. లాస్ట్ కి ఈ సిపిఎస్ యూపీఎస్ నద్దే మనకు కావాల్సింది, మనకు కావాల్సింది, మనకు కావాల్సింది, మనకు కావాల్సింది. ఈ జేఏసీ తెలంగాణలో మీరు నమ్మినా నమ్మకపోయినా 26 సంఘ 206 సంఘాలు, 207 సంఘాలు ఉన్నటువంటి జేఏసీ ఒక్క పిలిపిస్తే రాష్ట్ర ప్రభుత్వం గజ్జంటుంది. పెండింగ్ బిల్లులన్నీ కూడా ఏమైనాయి? ఏమైనాయి? క్లియర్ అయినాయి. ఇప్పుడు కావాల్సింది క్లియర్ అయింది అవుతుంది. మీరు నమ్మండి, నాయకత్వం నమ్మండి, మీరు ముందుకు పోవాలని చెప్పి తెలియజేస్తూ ఇవాళ మీరందరూ కూడా పాలు పంచుతున్నారు. తెలంగాణ ట్రైబల్ టీచర్స్ ఫెడరేషన్ పక్షాన, ఈ లక్ష్మణ్ పక్షాన అందరికీ ఇవాళ మీ అందరికీ మాకైతే నమ్మకం ఉంది, ఓపీఎస్ గా మీరు వస్తారు. మాకైతే నమ్మకం ఉంది, మీరు ఓపీఎస్ గా వస్తారు. మీకు మీకు. Thank you.